కానీ లేకపోతే సిండికేట్లని పక్కన పెట్టేసి ప్రభుత్వం దీని మీద ఏం చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తుంది కానీ కనిపించట్లేదు. ఇంకోటి, నిన్న మళ్ళీ నిన్న పడ్డ వర్షానికి కోతకొచ్చే టైంకి గాలి వర్షాలు వచ్చిన టైంలో అది కూడా మళ్ళీ డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. దాంతోపాటు నిన్న మళ్ళీ మ్యాంగో కూడా ఈ జూన్ ఎండింగ్, మే ఎండింగ్కి జూన్లోనే మన దగ్గర మ్యాంగో కోతకు వస్తుంది. ఆ టైంకి వచ్చేటప్పటికి గాలి వాన ఈ అకాల వర్షాల వల్ల అది కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. రైతులు ఈ సంవత్సరం అయితే పర్టికులర్గా ఎందుకో తెలియదు కానీ ఏ పంటకు వచ్చినా సరే రకరకాలు మినుము కావచ్చు, పెసలు కావచ్చు, మిర్చి కావచ్చు, ఇట్లా ఫ్రూట్ బేరింగ్ కావచ్చు, ఏదైనా కానీ అది ఏదో రకంగా అన్ని రకాలుగా వ్యవసాయంలో ఈ సంవత్సరం అయితే బాగా ఇబ్బంది వస్తూ ఉంది. దాంతోపాటు టొబాకో కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి ఏం రేట్లు వస్తూ ఉన్నాయి, అంతకుముందు ఏమున్నాయి, ఇప్పుడు ఏమొచ్చింది అనేది కూడా మనం చూడాలి ఒకసారి. మంత్రులు కూడా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మిర్చి, పొగాకు ఉండేది మన జిల్లాల్లో, గుంటూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, వెనకబడే ప్రాంతాల్లో ఎక్కువ వస్తుంది. ఇది నిన్న ఒక 2-3 డేస్ బ్యాక్ వచ్చేసి వీరన్నపాలెంలో ఉప్పుటూరు సాంబశివరావు అని చెప్పి ఒక రైతు 5 ఎకరాలు వేస్తే పాపం 10 లక్షలు అప్పు అయ్యి ఆయన సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. మళ్ళీ నిన్న దుద్దుకూరు గ్రామంలో ఇంకొల్లు మండలంలో శాంసన్ అని చెప్పి అతను కూడా అటెంప్ట్ చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ ఒంగోలులో ఉన్నారు. అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది. రైతులు ఆ భయానికో ఆ ప్రెషర్కో ఎక్కువ అప్పులు అయిపోతా ఉన్నాయి. మళ్ళీ మనం భవిష్యత్తులో దాన్ని దీన్ని అమ్మగలమా లేదని భయం వచ్చిన తర్వాత ఈ విధమైన ఆలోచనకి వాళ్ళు వెళ్తా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. నేను మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని దీని మీద సీరియస్గా ఏ ఒక్కటో కాకుండా అన్ని పంటల మీద, పొగాకు కావచ్చు, మిర్చి కావచ్చు, ఈ మ్యాంగో కావచ్చు, ఇంకా అన్ని రకాల పంటలకు సంబంధించిన ధరలు గతంలో ఏమున్నాయి, గతంలో ఖర్చులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఖర్చులు ఏ విధంగా ఉన్నాయి, కోవిడ్ ముందు పొలాల కౌలు కానీ కూలీలు కానీ ఏ విధంగా ఉన్నాయి, కోవిడ్ అయిన తర్వాత అన్నీ పెరిగినాయి, రేట్లు పెరుగుతూ వచ్చే కొద్దీ కూలీలు వాళ్ళ ఖర్చులు ఎరువులు అన్నీ పెరుగుతూ వచ్చేసింది. కానీ ఈరోజు రేటు వచ్చేటప్పటికి మళ్ళీ 5 సంవత్సరాలు వెనక్కి పోతే వాళ్ళు అసలు నిలబడే పరిస్థితి లేదు. మిర్చి అయితే పర్టికులర్గా చెప్తా ఉన్నారు రైతులు, 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయలు ఒక ఎకరాకి నష్టం వస్తే 5 ఎకరాల్లో 10 ఎకరాల్లో 2 ఎకరాలు వేసిన రైతు అసలు ఏ విధంగా నిలబడగలడు మార్కెట్లో అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించాలా. ప్రభుత్వం దీని మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది కూడా పూర్తిగా బయటికి రావట్లా. ప్రభుత్వం దృష్టికి వెళ్తా ఉన్నాయి, రైతుల నుంచి వెళ్తున్నాయి, పత్రికల ద్వారా వెళ్తున్నాయి, ప్రజాప్రతినిధుల ద్వారా కూడా వెళ్తున్నాయి, వెళ్ళట్లేదని నేను అనట్లేదు. కానీ దీని మీద సీరియస్ యాక్షన్ లేదు. ప్రభుత్వమే ముందుకు వచ్చి ఎంతో కొంత ఫండ్ పెట్టేసి టొబాకో లాస్ట్ ఇయర్ కూడా మార్కెట్ వాళ్ళు కూడా కొన్ని కొంటే ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చిన పరిస్థితులు వచ్చింది. ఎందుకంటే లాస్ట్లోకి వచ్చేటప్పటికి స్టాక్ పెడితే అది ప్రభుత్వం నుంచి మళ్ళీ వాళ్ళ డిమాండ్ వాళ్ళే కొనుక్కోపోయారు. ప్రభుత్వం అట్లీస్ట్ కొన్ని ఎక్కడో స్టాక్ చేసి నెక్స్ట్ ఇయర్కైనా, నెక్స్ట్ ఇయర్కి వచ్చినప్పుడు పంట తగ్గించమని చెప్పడం కానీ, కౌళ్ళు లాస్ట్ ఇయర్కి డబుల్ అయిపోయాయి, ఇంక వాళ్ళకి ఎక్కడ ఆదాయం వస్తుంది? చాలా అన్ని రంగాల కంటే కూడా ఈ సంవత్సరం వ్యవసాయం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రైతులు చాలా దయనీయమైన దారుణమైన పరిస్థితులు ఉన్నారు. దీని మీద మంత్రివర్యులు మీరిద్దరు కానీ, ఎంపీ గారు మీరు కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి టొబాకో బోర్డు వాళ్ళతో కూడా మాట్లాడి ఈ సిండికేట్లు అందరినీ కూడా, సిండికేట్లు అయినందువల్ల ఇటు జరుగుతుందని అనిపిస్తా ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న రేట్లు ఈ సంవత్సరంలో సగానికి సగం కూడా లేవు అంటే వ్యాపారస్తులు వాళ్ళు లాస్ట్ ఇయర్ దానివల్ల నష్టపోయామనో వాళ్ళు సిండికేట్లు అయినందువల్ల ఇలా అవుతుంది అనిపిస్తా ఉంది. మీ ఎవరి స్థాయిలో వాళ్ళు కలెక్టర్ గారు మీరు కూడా ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాజెక్టులు అవి తక్కువ కాబట్టి ఎక్కువ ఇలాంటి కమర్షియల్ క్రాప్సే ఉన్నాయి. ఈ ప్రకాశం కానీ, మా కందుకూరు కానీ, ఇటు ఈ బాపట్ల జిల్లా కానీ, ఈ మొత్తం ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా వచ్చేటప్పటికి కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా రైతుల్ని ఏదైతే ఇప్పుడు ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయో, ఆత్మహత్య ప్రయత్నాలు స్టార్ట్ అయినాయో వాటిని పూర్తిగా ఈ జిల్లాలో మళ్ళీ ఇంకొకటి కూడా నమోదు కాకుండా ఉండే విధంగా మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సమస్యని త్వరితగతిన పరిష్కారం చేయవలసిందిగా మమ్మల్ని అందరూ కోరుతున్నాం.